శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషద్దర్శనం వచన పఠనం. సామవేదాంతర్గత ఉపనిషత్తులలో ఎనిమిదవది వాసుదేవోపనిషత్. శ్లోకం: యచ్చర్వ హృదయాగారం యత్ర సర్వం ప్రతిష్ఠితం వస్తుతో యా నిరాధారం వాసుదేవ పదం భజే. సర్వ హృదయాంతరాలలో ఏ తత్వం ఉన్నదో, సకల సృష్టిలో ఏ తత్వం ప్రతిష్ఠితమైనదో, యథార్థంగా అన్నిటికీ ఏది ఆధారంగా ఉన్నదో అలాంటి వాసుదేవ పదాన్ని భజిస్తున్నాను. పూర్వం ఒకనాడు నారద మహర్షి సర్వేశ్వర్యయుక్తుడు సర్వేశ్వరుడు అయిన వాసుదేవుడికి నమస్కరించి ఈ విధంగా అడిగాడు. స్వామి, ఊర్ధ్వపుండ్రాన్ని ధరించే విధానం, దానికి అవసరమైన ద్రవ్యాలు, పఠించాల్సిన మంత్రాలు, మంత్రస్థానాలు గురించి వివరంగా బోధించండి అని. నారదుడు అడిగిన దానికి భగవంతుడైన వాసుదేవుడు ఇలా సమాధానం చెప్పటం ప్రారంభించాడు. నారద, నాకు ప్రీతిపాత్రమైనది గోపీచందనం. ఇది వైకుంఠ స్థానంలో జన్మించింది. నాకెంతో ప్రీతికరమైంది. నా భక్తులైన బ్రహ్మాది దేవతలు దీన్ని నిత్యం ధరిస్తారు. ఈ విష్ణు చందనాన్ని ప్రతినిత్యం గోపస్త్రీలు నా శరీరానికి అద్ది తిరిగి దాన్ని ప్రక్షాళన చేస్తున్నందువల్ల దానికి గోపీచందనం అన్న పేరు వచ్చింది. నిత్యం నా శరీరం మీద అలంకరించబడేది, పరిశుద్ధమైనది, చక్రతీర్థం మధ్యలో ఉండేది, చక్రసహితమైనది, పీత అనగా పసుపు వర్ణంలో ఉండేది అయిన ఈ గోపీచందనం మోక్ష సాధనమైంది. ఈ గోపీచందనాన్ని ధరించే ముందు దాన్ని చేతితో తీసుకుని పాపాల్ని నశింపజేస్తూ విష్ణువు శరీరం నుంచి ఉద్భవించింది, చక్రంతో ముద్రించబడింది, ధరించిన వెంటనే మోక్షాన్ని కలిగించే ఓ గోపీచందనమా, నీకు నమస్కారం అని నమస్కరించాలి. ఈ విధంగా ప్రార్థించిన తరువాత ఇమంవే గంగే అనే మంత్రంతో జలాన్ని తీసుకుని విష్ణోర్నుక అనే మంత్రంతో దాన్ని మర్దించి అతో దేవా ఆపస్తున అనే మంత్రంతో గాని, విష్ణు గాయత్రి మంత్రం చదువుతూ గాని, కేశవాది నామాలు పఠిస్తూ గాని గోపీచందనాన్ని ధరించాలి. బ్రహ్మచారి వానప్రస్థుడు ముఖం మీద, వక్షస్థలంలో, కంఠం మీద, భుజాలలో విష్ణు గాయత్రితో గాని, కృష్ణాది నామాలు పఠిస్తూ గాని గోపీచందనాన్ని ధరించాలి. గృహస్థుడైన వాడు 3 సార్లు అభిమంత్రించి శంఖచక్ర గదాపాణి ద్వారకా నిలయ అచ్యుత గోవింద పుండరీకాక్ష శరణాగతుడైన నన్ను రక్షించు అని ధ్యానం చేస్తూ లలాటం నుంచి శరీరం మీద 12 ప్రదేశాల్లో ఉంగరం వేలితో వైష్ణవ గాయత్రి మంత్రాన్ని గాని కేశవాది నామాలను గాని చెబుతూ గోపీచందనాన్ని ధరించాలి. ఇక బ్రహ్మచారి, గృహస్థుడు వీరిద్దరూ ముఖం మీద, హృదయం మీద, కంఠం, భుజాల మీద వైష్ణవ గాయత్రితో గాని కేశవాది నామాలు పఠిస్తూ గాని గోపీచందనాన్ని ధరించాలి. యతీశ్వరులైన వాళ్ళు తమ చూపుడు వేలుతో తల మీద, లలాటం మీద, హృదయం మీద ప్రణవాన్ని అనగా ఓం పఠిస్తూ గోపీచందనాన్ని ధరించాలి. త్రిపుండ్రాలు ఎంతో గొప్పవి. వీటిలో బ్రహ్మాది మూర్తులు, భూర్భువ స్వాహ అనే మూడు వ్యాహృతులు, ఋగ్యజు సామాలనే మూడు వేదాలు, దక్షిణ గార్హపత్య అహవనీయాలనే మూడు రకాల అగ్నులు, భూత భవిష్యత్ వర్తమానాలనే మూడు కాలాలు, జాగృత్ స్వప్న సుషుప్తులనే మూడు రకాల అవస్థలు, జీవాత్మ, అంతరాత్మ, పరమాత్మ అనే మూడు రకాల ఆత్మలు ఉన్నాయి. ఈ ఊర్ధ్వపుండ్రం అకార ఉకార మకారాలతో కూడిన ప్రణవం స్వరూపం. ప్రణవం, పుండ్రం, ఆత్మ ప్రణవ ఈ మూడు ఒక్కటే. ఇది ఉన్నతమైన పదవుల్ని కలిగిస్తుంది. కనుక ప్రణవాధికారి అయినవాడు ఊర్ధ్వపుండ్రాన్ని ధరించాలి. పరమహంస అయినవాడు తన లలాటం మీద ప్రణవ మంత్రాన్ని పఠిస్తూ ఒక ఊర్ధ్వపుండ్రాన్ని మాత్రమే ధరించాలి. అలా ధరించి తత్వప్రదీప ప్రకాశం లాంటి పరమాత్మని దర్శించే యోగి నా సాయుధ్యాన్ని పొందుతాడు. నా ఉపాసకుడు తన హృదయ మధ్యంలో నీలమేఘ శ్యామవర్ణంతో ఒక మెరుపులా ప్రకాశిస్తూ నీవార ధాన్యం కొనలాగా సూక్ష్మంగా పరమాత్మ ఉన్నాడు అని ధ్యానం చేయాలి. అలా చేస్తూ పుండ్రస్థమై ఉన్న ఆ పరమాత్మని తన హృదయంలో ధ్యానం చేయటం అభ్యసించాలి. ఈ విధంగా ఎవడు ఏకాగ్రమైన మనసుతో తన హృదయంలో పరుడు శ్రీహరి అనే పేరు కలిగిన వాడు సకల పాప సంహారకుడు అయిన నన్ను ధ్యానిస్తూ ఉంటాడో అతడు మోక్షాన్ని పొందుతాడు. ఇందుకు ఎలాంటి సందేహం లేదు. నా స్వరూపం అద్వయం, పరబ్రహ్మం, ఆది మధ్యాంతరహితం. నా రూపం స్వయంగా ప్రకాశించేది, సచ్చిదానందమైంది, అవ్యయమైనది. ఇలాంటి నా స్వరూపం గురించి తెలుసుకోవాలి. నారద, నేనొక్కడనే శ్రీ మహావిష్ణువుగా సర్వత్రా వ్యాపించి ఎన్నో చరాచర జీవుల్లో సమస్త భూతాల్లో ఆత్మగా నివసిస్తుంటాను. నువ్వుల్లో ఉండే నూనెలాగా, కొయ్యలో ఉండే అగ్నిలాగా, పాలలో ఉండే నెయ్యిలాగా, పూలలో ఉండే సువాసనలాగా నేను సమస్త భూతాల్లో ఆత్మగా నివసిస్తున్నాను. బ్రహ్మరంధ్రంలో హృదయం మీద గోపీచందనాన్ని ధరించి చిదాకాశంలో ఉన్న నన్ను అనగా సూర్యుడిలా ప్రకాశించే శ్రీ మహావిష్ణువుని ధ్యానించేవాడు ఉన్నతమైన నా దివ్య పరమపదాన్ని పొందుతాడు. నారద, లోకంలో ఊర్ధ్వదండం కలిగినవాడు, ఊర్ధ్వరేతస్సు కలిగినవాడు, ఊర్ధ్వపుండ్రాలని ధరించినవాడు, ఊర్ధ్వయోగం కలిగినవాడు అయిన యతీశ్వరుడు ఊర్ధ్వమైన నా దివ్య పదాన్ని పొందుతాడు. ఈ విధమైన జ్ఞానం కూడా నా మీద నిశ్చయమైన భక్తి కలిగిన వాడికే కలుగుతుంది. ప్రతిరోజు గోపీచందనంతో ఊర్ధ్వపుండ్రాలని ధరించాలి. ఒకవేళ గోపీచందనం లభించకపోతే తులసి చెట్టు మొదట్లో ఉండే మట్టిని తీసుకుని కూడా ఊర్ధ్వపుండ్రాలని ధరించవచ్చు. ఈ విధంగా నిత్యం ధరించిన వాడికి అపరోక్ష బ్రహ్మజ్ఞానం లభిస్తుంది. 8. అతిరాత్రాగ్ని ఇదం విష్ణుర్వ చక్రమే అను మంత్రంతో గాని, త్రీణి పదా విచక్రమే అనే మంత్రంతో కానీ, వైష్ణవ గాయత్రి లేదా ప్రణవ మంత్రంతో కానీ అతిరాత్రాగ్ని భస్మాన్ని ఉద్ధీళన చేసుకోవాలి. ఈ విధంగా గోపీచందనాన్ని ధరించాలి. ఈ ఉపనిషత్తును అధ్యయనం చేసేవాడు సమస్త పాపాల నుంచి పరిశుద్ధుడవుతాడు. అలాంటి వాడికి అసలు పాపం చేయాలన్న తలంపే కలగదు. సకల దేవతల చేత అతడు పూజించబడతాడు. అలాంటి వాడికి శ్రీమన్నారాయణుడైన నా మీద భక్తి కుదురుతుంది. అతడు ఆత్మజ్ఞానాన్ని పొంది చివరికి నా సాయుధ్యాన్ని చేరుతాడు. అలాంటి వాడికి పునర్జన్మ లేదు. ఈ విధంగా వాసుదేవుడు నారదుడికి ఈ ఉపనిషత్తును బోధించాడు. సామవేదాంతర్గత ఉపనిషత్తులలో 8వది అయిన వాసుదేవోపనిషత్తు సమాప్తం. స్వస్తి. జయ శ్రీరామ.